నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన యాదన గారికి, ఇక్కడ స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక చిన్న పాట మన అమరవీరులను తలుచుకుంటూ, ఎర్ర జెండలోనే ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, కమ్యూనిస్టు వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ, ఎర్ర జెండ గుండెల్లోనే ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, రక్తంతోటి చక్రం తిప్పి జనపనార మిల్లులు నడిపి, జనపనార మిల్లులు నడిపి, జీవితాలతో ఆటలు ఆడి యాజమానులను ఎదురొడ్డిన వాళ్ళు, ఎర్ర జెండ గుండెల్లోనే ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. లాఠీలైనా తూటాలైనా ఉద్యమాలని కాపలేరని, ఉద్యమాలని కాపలేరని, కాపలేరని, చీమల దండై కదిలిన వాళ్ళు, పాముల కూరలు పీకిన వాళ్ళు, ఎర్ర జెండ గుండెల్లోనే ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. అరే రాబందుల కత్తిపోట్లకు రాలిపోయిన మొగ్గలు వాళ్ళు, రాలిపోయిన మొగ్గలు వాళ్ళు, నా మొగ్గలు వాళ్ళు, చీమల దండై కదిలిన వాళ్ళు, పాముల కూరలు పీకిన వాళ్ళు, ఎర్ర జెండ గుండెల్లోనే ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా. ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.